భక్తి పరిపూర్ణంగా పండిన భక్తుడి మనస్సుకి నిదర్శనంగా ఉన్నాయి. చూడండి, చెరువేమన్నా యోగి మనస్సులాగా ఉంది. యోగి మనస్సులోగా ఉన్నటువంటి ఆ చెరువులో వికసించినటువంటి తామరలు భక్తి పరాకాష్ఠకు చెందిన భక్తుడి మనస్సులాగా ఉన్నాయి. అందుకనే మోక్ష సాధన సమగ్ర్యాం భక్తిరేవ గరీయసి కలవుతు కేవలా భక్తి అని చెప్పారు శంకర భగవత్పాదులు వారు. భాగవతం వినటానికి అర్హత ఏమిటయ్యా అని అడిగారు. భక్తి అని చెప్పారు. భక్త్యా భాగవతం జ్ఞేయం నవ్యుత్పత్యాహ నటీకయా. భాగవతం వినాలి అంటే నీవు భక్తి కలిగి ఉండాలి, భాగవతాన్ని నిరంతరం ఆస్వాదించాలి. అందుకనే జ్ఞానులు జీవితాన్ని ఎలా పండించుకుంటారో అన్నారు. ప్రాతద్యూత ప్రసంగేణ మధ్యాహ్నే స్త్రీ ప్రసంగిణ రాత్రౌ చోర ప్రసంగేణ కాలో గచ్చతి ధీమతాం అని చెప్పింది. తరించాలి అనేటువంటి అభిప్రాయం ఉన్నవాడు పొద్దున పూట భారతాన్ని వింటాట. అంటే ఎలా ఉండాలో చెప్పింది రామాయణం, ఎలా ఉండకూడదో చెప్పింది భారతం, ఎలా ఉంటే మోక్షం కలుగుతుందో చెప్పింది శ్రీమద్ భాగవతం. నిగమకల్ప తరోర్గళితం ఫలం సుఖముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం. ఎప్పటి వరకు వినాలయ్యా భాగవతం అంటే శరీరం వదిలేంత వరకు వినమన్నారండి. భాగవతం వింటూ శరీరాన్ని వదిలేయమన్నారు. ఒక పరీక్షిత్తుని ఉదాహరణగా తీసుకోమన్నారు. దానికేం టైం చెప్పారా అన్నారు. నో టైం బాండ్ అన్నారు. భాగవతం వింటూనే శరీరాన్ని వదిలేయాలి. అది ఎలా కుదురుతుంది అన్నారు. కేవల భక్తి చేత కుదురుతుంది. భక్తి లేనివాడు భాగవతం వింటే నాస్తికుడైపోయే ప్రమాదం ఉంది. మనకి భాగవత మాహాత్మ్యంలోనే చెప్తారు, దుందుకారికి 7 రోజుల్లో ప్రేతత్వ విముక్తి కలిగింది. ఆయనతో పాటు చాలామంది నాపోటి వాళ్ళు విన్నారు అక్కడ. 8వ రోజు పొద్దున విష్ణుదూతలు వచ్చి ఈ దుందుకారిని మాత్రం పుష్పక విమానంలో ఎక్కించుకెళ్లారండి. మిగతా వాళ్ళంతా అరే రే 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 రే, పార్షియాలిటీ అయిపోయింది, పార్షియాలిటీ జరిగిపోయింది, కొంచెం సస్పీషియస్గా చూస్తున్నారు. వారితో పాటు మేము విన్నాం. భరితం మధుసూదన మధుసూదన పరమామక దురితం శరణం భవ కరుణామయి దయాగో అరుణారస వరుణాలయ గిరిరాజ కృపా మునిమండల మణికుండల ఫణిమంటప శయనా మునిమండల అణిమాది సుగుణభూషణ మునిమానస భవన హరి సేవక శివనారాయణ తీర్థ పరాత్మ మధుసూదన. జయ బోలో బాలగోపాలకృష్ణ భగవానికి, భాగవత కథానాయకునికి. అయ్యా, అలాంటి బ్రహ్మాండమైనటువంటి సరస్సుని ఇల్లాళ్లతో కూడి ఉన్నటువంటి ఇంటివాడు కూడా చూశాడు. చూస్తే ఏమైంది అన్నారు. ముందర జీవుడికి ఏ విధమైనటువంటి అభిప్రాయం కలగదు. ఎట్లా ఉంటాడు అన్నాడు. ఒక చెక్క ముక్క ఎలా ఉంటాడో అలా ఉంటాడు రా అన్నారు. ఈ లోపలున్న ఉండనీయవు కదా ఈ విషయవాసనలు, ఈ దశేంద్రియాలు, ఈ వెనక ఉన్న ఆడ ఏనుగుల వంటి విషయవాసనలు వీడికి ప్రచోదనం చేశాయి, వీడికి ప్రేరకత్వం కలిగించాయి. వెంటనే ఈ 10 లక్షల కోట్ల ఆడ ఏనుగులు బిల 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 ఒకదాన్ని ఒకటి తోసుకుంటూ రాసుకుంటూ తొక్కుకుంటూ అవతలికి నెట్టుకుంటూ ఓలోమని ఆ నీళ్లలోకి దిగనే దిగాయి. ఎట్లా దిగాయి అన్నారు. అంతకుముందు ఆ తామరల మీద, పద్మాల మీద, కలువల మీద వాటి మకరందాన్ని ఆస్వాదించడానికి వచ్చినటువంటి తుమ్మెదలు భృంగాలు అన్నీ ఏదో భయంకరమైన ఉత్పాతం వచ్చిందిరా భగవంతుడా అని చెప్పి భయపడుతూ ఎగిరిపోయేట్టుగా దిగాయి మొత్తం నీళ్లలో. ఏనుగులు నీళ్లలోకి దిగితే ఊరికే ఉంటాయా? ఉండవు కదా. అందుకనే విప్రహస్తం ఏనుగు తొండం ఊరికే ఉండదు అని శాస్త్రం. ఏవో ఒకటి కెలుకుతూ ఉంటారు. ఇదేం చేశాయన్నారు. ఈ 10 లక్షల కోట్ల ఆడ ఏనుగులు నీళ్ళల్లోకి దిగి తొండంబుల పూరింపుచు గండంబుల జల్లుకొనుచు గలగల రవముల్ తొండంబుల పూరింపుచు గండంబుల జల్లు కొనుచు గళగళ రవముల్ మెండు కొన వరుద కడుపులు నిండన్ వేదండ కోటి నీరును ద్రావెన్. పరీక్షిత్ మహారాజా వింటున్నావా అని అడిగాడు శుకయోగీంద్రుల వారు. అంటే కొంచెం ఏదన్నా అంతగా నచ్చకపోతే మనం కూడా ఏం చేస్తామంటే, ఇప్పుడు అందరూ చేసే పని ఒకటే, ఎక్కడికి వచ్చినా కొంపలో నలుగురు ఉంటే ఆరుగురు సెల్ ఫోన్లు ఉంటున్నాయి. రాగానే దాన్ని ఓపెన్ చేస్తాడు, ఇక ఎవడికి వాడు దాన్ని కెలుకుతూనే ఉంటాడు, అది నాశనం అయిపోయేంత వరకు, ఆ వేలు ఊడిపోయేంత వరకు. వింటున్నావా అని అడిగాడు. మహాప్రభు ఎందుకు ఆపారు మీకు, ఇప్పుడు ఏమైంది అని అడిగాడు. అట్లాంటి జిజ్ఞాస ఉండాలి అని చెప్పారు వినేటువంటి శ్రోతకి. తొండంబుల పూరింపుచు 10 లక్షల కోట్ల ఆడ ఏనుగులు ఒక్కసారి నీళ్ళల్లో తాగుదామని తొండాలు నీళ్లలోకి పెట్టి ఆ తొండంతో నీళ్లు పట్టాయిటండి. ఆ శబ్దానికి ఆ పెద్ద పెద్ద చెట్ల మీద కూర్చున్నటువంటి నెమళ్ళన్నీ ఎగిరిపోయినాయిట. ఏదో ఉత్పాతం వస్తుంది, ప్రళయమో వినాశకాలమో దాపురించింది, ఇంత శబ్దం ఎప్పుడూ వినలేదే అని మెల్లగా పైకి ఎగిరిపోయినాయి. ఈ ఏనుగులు ఏం చేశాయి? గండంబుల జల్లు కొనుచూ జ్ఞానాన్ని అనుసరించలేనటువంటి విషయ వాసనలు ఎలా విశృంఖల విహారం చేస్తాయో అలా చేస్తున్నాయి పరీక్ష నరేంద్ర, అంతకంటే ఏం కాదు. అందుకనే విన్నంతసేపు చాలా వేదాంత వైయక్తికంగా ఉంటుంది. ఈ ఉన్న వేదాంతాన్ని ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా అనుసరించాలి, అనువదించాలి. అది లేకపోతే ఈ పురాణ వైరాగ్యం, ప్రసూతి వైరాగ్యం, శ్మశాన వైరాగ్యం మనకి మామూలుగానే వస్తూ ఉంటాయి. ఆ నీళ్లల్లోకి దిగి చక్కగా నీళ్లు తొండాల్లోకి లాక్కొని డంబుల జల్లు కొనుచు ఎదురుగా ఉన్న వాటి మీద, పక్క వాటి మీద, పైన ఉన్నటువంటి వాటి మీద, కింద ఉన్నటువంటి వాటి మీద, దూరంగా ఉన్నటువంటి వాటి మీద, వీటి అన్నిటి వికృత చేష్టలను చూసి ఆనందపడుతున్నాడు గృహస్థు. మరి వాడేగా. అందుకనే ధర్మశాస్త్రం ఒక మంచి మాట చెప్పింది, నాలుక ఇష్టం వచ్చినట్టుగా వాగి లోపలికి ఎడుతుందిరా, మాడు చెప్పు దెబ్బలు తింటుంది. ఎందుకు అన్నారు? ఈ నాలుకని కలిగి ఉన్నది మాడు కాబట్టి దీనికి సుందంతాం పన్నని చెప్పారు. విషయవాసనల వీర విశృంఖల స్వేచ్ఛా విహారానికి చివరికి ఎవరు కట్టుబడతారు అంటే జీవుడు, శరీరం కట్టుబడుతుంది అంతే. అందుకనే ఇక్కడ కొంచెం జాగ్రత్తగా ఉంటే అక్కడ భగవంతుడికి కట్టుబడతానరా, లేకపోతే మిగతా వాళ్ళందరి చేత కట్టివేయబడతాము. కట్టుబడటం వేరు, కట్టివేయబడటం వేరు.
దూరంగా ఉన్నాడు ఇంటివాడు. ఆహ్, ఎంత మంచి పిక్నిక్ స్పాట్కి తెచ్చావు.